స.వెం.రమేశ్ గారు తన జీవితం అంతా తెలుగు భాషా ప్రాచుర్యానికి అంకితం చేసిన అపురూపమైన మనిషి. హర్షణీయంతో ఇంటర్వ్యూలో ఆయన మనం కోల్పోతున్న భాషా వైభవాన్ని, సంస్కృతిని గురించి మాట్లాడుతూ గత 30 ఏళ్ల ప్రయాణంలో తాను దాచుకున్న అనేక అనుభవాలను, అనుభూతులను మనతో పంచుకున్నారు. పొరుగు రాష్ట్రాల్లో బంగ్లాదేశ్, శ్రీలంక లాంటి దేశాల్లో లక్షల సంఖ్యలో ఉన్న తెలుగు వాళ్ళు అనుభవిస్తున్న అస్తిత్వ వేదన గురించి మన కళ్ళకు కట్టినట్టుగా తెలియజేశారు రమేష్ గారు ఈ ఇంటర్వ్యూలో. ఈ వారాంతం హర్షణీయం ద్వారా మీకు అందించబోయే ఈ ఇంటర్వ్యూ నుంచి కొన్ని భాగాలను ఇప్పుడు మనం వినొచ్చు.
మొట్టమొదట ఉత్పత్తి దశలోకి వచ్చిన వాళ్ళు ఏ భాష వాళ్ళు ఈ దేశంలో అంటే తెలుగు వాళ్ళు. వాళ్ళు మొట్టమొదటి ఉత్పత్తి దశలోకి రావడం వలన ఉత్పత్తి కోసం, ఉత్పత్తి అంటే ఏమిటి? వ్యవసాయం చేయడం, వాళ్ళే పంటలు పండించుకోవడం మొట్టమొదటి ఉత్పత్తి అంటే. వాళ్ళు నేలను వెతుక్కుంటూ, నేల సరిపోదు ఉన్న జనాభాకి, నేలను వెతుక్కుంటూ దూర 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 ప్రాంతాలకు విస్తరిస్తూ వెళ్ళడం. కాబట్టి తెలుగువాడి ఎల్లలు ఏమిటి అని అంటే ఉత్తరాన వింధ్య పర్వతాలు, దక్షిణాన వానమామల అని ఒక కొండల వరుస ఉంటుందండి. కన్యాకుమారి నుంచి 80 కిలోమీటర్ల ఉత్తరంగా. దక్షిణపు హద్దు వానమామల కొండలు, పడమటి హద్దు పడమర కనుమలు, తూర్పు హద్దు బంగాళాఖాతం. ఈ నడుమలుండే తెలుగు వాళ్ళు ఎవరు వలసపోయిన వాళ్ళు కాదు, వీటి అవతల ఉండేవాళ్ళు వలసపోయిన వాళ్ళు. జానపద కళలకి చాలా రిచ్ ఏరియా కర్ణాటక. కన్నడిగులకున్నన్ని కళారూపాలు లేవన్నారు, అందులో 3 వంతుల పైగా తెలుగు. పేరెవరిది? కన్నడిగులది. తెలుగువాడు భాషా రాష్ట్రం అడగడం ఏందండి? ఇందాక మా తాత చెప్పిన కథ చెప్పాను కదా, తెలుగువాడు భాషా రాష్ట్రం అడగడం ఏందండి? వాడు గొడవ పడిద్దు, నాకు కావేరికి దక్షిణం అని తీమను, కన్నడిగుడు ఏదో తీమను అడిగి తీసుకొని పోవాల్సింది, వీళ్ళతో మేము ఆగలేరు బాబు అని. నిజానికి ఇప్పుడు తెలుగు రాష్ట్రాలను మీరు చెప్పే 2 రాష్ట్రాలు కలిపి 40 మంది ఎంపీలు అయి ఉంటే ఇదంతా రాజాజీ ఇంకా మేలు కదా, దక్షిణ ప్రదేశాన్ని పెట్టమన్నాడు. ఇదంతా కలిపి పెట్టుంటే 70 మంది 80 మంది తెలుగు వాళ్ళు ఎంపీలు అయి ఉండేవాళ్ళు. హిందీని నేషనల్ లాంగ్వేజ్గా ప్రకటించాలని పార్లమెంట్లో జరిగినప్పుడు అప్పుడు అన్నాదురై లేసి అడిగాడు, ఈ దేశానికి నేషనల్ లాంగ్వేజ్ ఉండకూడదు, ఈ దేశానికి లింక్ లాంగ్వేజ్ ఉండాలా, లింక్ లాంగ్వేజ్గా హిందీ పనికిరాదు, ఎందుకంటే మీరు చెప్పే హిందీ అనే భాషలో రైల్వే టైం టేబుల్ తప్పితే ఇంకే పుస్తకం లేదు. అంతే కదండి. 1950 నాటికి హిందీలో ఏం సాహిత్యం ఉంది చెప్పండి? తులసీదాస్ వాళ్ళు రాసింది బ్రజ్లో. నువ్వు హిందీ అని పేరు పెట్టిన తర్వాత ఏముంది దాంట్లో సాహిత్యం? ఏదో ప్రేమచంద్ గారు రాసిన 4-5 కథలు తప్పితే ఏమున్నాయి? కాబట్టి దీనికి ఈ దేశానికి అనుసంధాన భాషగా ఉండాల్సిన అర్హత తెలుగుకుంది. అన్నాదొర పార్లమెంట్లో అడిగాడండి, తెలుగుని అనుసంధాన భాష చేయండి అని అన్నాదొర అడిగాడండి.
మాకు కొలంబోలో మాణిక్యం అని పరిచయం అయ్యాడు, ఆటో డ్రైవర్. నేను సుబ్బారెడ్డి మాట్లాడుకుంటూ పోతున్నాం తెలుగులో. అతను వచ్చేసాడు, తెలుంగా తెలుంగా, నా తెలుగు నా తెలుగు. సరిగ్గా మాట్లాడడం రాదు. వచ్చాడు. ఎంత ఆవేదన అంటే తెలుగు అంటే అతనికి. కోపియవత్త అని ఒక మురికివాడ కొలంబోలో, వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. నా తెలుగు నా తెలుగు అని చిన్న పుస్తకం డైరీ లాంటిది తీశాడు. దాంట్లో ఈ రాజీవ్ గాంధీ సమయంలో అదేదో శాంతి సేన అని చెప్పేసి కొంతమంది సైన్యం వెళ్ళారు చూడండి. ఇప్పుడు వాళ్ళలో తెలుగు వాళ్ళు ఉంటే వాళ్ళని పట్టేసుకున్నాడు. వాళ్ళ అడ్రస్లు రాస్తున్నారు, ఒక గుంటూరు జిల్లా ఏదో ఒంగోలు దగ్గర. అతనికి తెలుగు చదవడం రాదు. నా తెలుగు నా తెలుగు అని చూపించాడు దాన్ని. టేప్ రికార్డ్ ఆన్ చేస్తున్నాడు. ఆయన భార్య కూతురు పారిపోయారు లోపల గదిలోకి. ఏంది వాళ్ళు ఎందుకు పారిపోతున్నారు అర్థం కాల. అతను టేప్ రికార్డులు పెట్టాడు. క్యాసెట్ అరిగిపోయిందండి బాగా. ఆ కర్ణ కఠోరంగా పాట వినిపిస్తుంది, అరిగిపోయి కీసు కీసు అంటూ. ఏమిటంటే శంకరాభరణం పాటలు. ఆనందంగా వింటున్నాడు దాన్ని. వాళ్ళు నన్ను ఏం కోరారంటే, మేము ఆ దేశాన్ని చూస్తాం, తెలుగు వాళ్ళు ఉండే దేశాన్ని, ఒక 10 మందిని తీసుకోండి, ఒక నెల రోజుల పాటు మాకు తెలుగు రాయడం చదవడం నేర్పిండి, మేము వచ్చి మా వాళ్ళకందరికీ మేము దాన్ని వ్యాపింపజేస్తాం. పెద్ద ఖర్చు కాదండి. నేను ప్రయత్నం చేసిన. మళ్ళీ సుబ్బారెడ్డి మా అన్న ఒక ఆయన వాళ్ళిద్దరిని పంపించిన. వాళ్ళు పోయి ఆశ పెట్టి వచ్చారు శ్రీలంకకి. 10 మందిని రెడీ చేశారు. అంటే వాళ్ళని ఇక్కడ ఇది శ్రీలంక వాళ్ళు అయితే తిరుపతికి, బంగ్లాదేశ్ వాళ్ళు అయితే విశాఖపట్నంకి తీసుకొచ్చి ఓ నెల రోజుల పాటు వాళ్ళకి కమ్మటి భోజనం పెట్టి వాళ్ళకి రాయడం చదవడం నేర్పించి, అంటే పడుకోవడానికి వసతి, 10 మంది కాదు 20 మంది వస్తారు అనుకోండి, 20 మందికి భోజనం, పడుకోవడానికి వసతి, ఒక రోజు 2 రోజుల్లో ఆ చుట్టుపక్కల చూపించడం, ఊర్లు, వాళ్ళకి కావాల్సిన పుస్తకాలు అవి ఇవ్వడం, పంపించడం. చాలా ప్రయత్నం చేశానండి. నా సర్కిల్లో నా వల్ల కాలా అది.